సో హై ఫ్రెండ్స్, వీకెండ్ కదా, సో అందుకే మేమైతే బయట అయితే డిన్నర్కి అయితే వెళ్ళిపోయాం. హాస్టల్లో ఉండే మా కష్టాలు మీకేం తెలుస్తాయిలే. వీక్లీ వన్స్ అయితే ముక్కలేనిదే ముద్ద దిగదన్నమాట మా ఫ్రెండ్కి నాకు. సో మేమిద్దరం కలిసి అయితే వెళ్ళిపోయాం. చికెన్ ఫ్రై పీస్ మంది అయితే ఆర్డర్ ఇచ్చేసాం. మాకైతే కాంప్లిమెంటరీ సూప్ కింద అయితే మటన్ సూప్ ఇచ్చేసారు. చాలా బాగుంది మటన్ సూప్ అయితే. సూప్ తాగేలోపు వేడి వేడి చికెన్ ఫ్రై పీస్ మంది అయితే వచ్చేసిందన్నమాట. మా ఫ్రెండ్ అయితే ముందుగా రాగానే చికెన్ పీస్ అయితే తిని చూస్తుందన్నమాట, కుక్ అయిందో లేదో ప్రాపర్గాని. ఎంతైనా చికెన్ లవర్స్ కదా, సో ఎలా ఉన్నా తింటామన్నమాట.
कैसा लगा मेरा मजाक?
తిన్నదంతా అరగడానికి అయితే ఒక డ్రింక్ అయితే తీసుకొని తాగేసాం. ఫ్రెండ్కి అయితే సోంపు చాలా నచ్చిందంట. సో హాస్టల్కి తీసుకెళ్దామని అయితే ఒక టిష్యూ పేపర్ అయితే తీసుకొని అందులో మొత్తం నింపేస్తుంది అనమాట. వద్దులేవే అంటే అసలు వినట్లేదు. సీసీ కెమెరాస్ ఉన్నాయా అని అటు ఇటు చూసుకుంది. సో మొత్తం వేస్తా అంటే నేనే వద్దులే కొంచెం వేసుకో అని చెప్పా. ఫైనల్లీ కవర్లో అయితే ప్యాక్ చేసి వేసేసింది అన్నమాట. సో బాగా తిన్నదన్నమాట. తనకు అసలు నడవడానికి కూడా రావట్లేదు. మీరైతే please like and subscribe. Bye bye, thank you for watching.